అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఎలక్ట్రికల్ ట్రైసైకిల్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, జిల్లా ఎస్పీ కృష్ణకాంత్, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై దివ్యాంగులకు ట్రైసైకిల్స్ పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా దివ్యాంగులకు 110 ట్రైసైకిల్స్ అందజేస్తున్నామని చెప్పారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ట్రస్ట్ సహకారంతోనే ట్రైసైకిల్స్ పంపిణీ చేస్తున్నామని అన్నారు. ఇప్పటికే విపిఆర్ ఫౌండేషన్ ద్వారా విద్యార్థులకు ఉచిత విద్య, వైద్యం అందిస్తున్నామన్నారు. ఇటీవల నియోజకవర్గం వ్యాప్తంగా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులను కూడా చేశామని, నియోజకవర్గంలో గంజాయి విక్రయాలు జోరుగా జరుగుతున్నాయని మహిళలు తమకు ఫిర్యాదు చేశారన్నారు. మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు ప్రబలిందని తెలిపారు. జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ దీనిపై ప్రత్యేక దృష్టి సారించి గంజాయిని అరికట్టి విద్యార్థుల భవిష్యత్తును కాపాడాలని కోరారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు.
కోరుతున్నాను. శేషయ్య ఎమ్మెల్యే గారు, ఎంపీ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ఈ కార్యక్రమానికి
ఈ కార్యక్రమం ఇక్కడ జరపడానికి ముఖ్య కారణం ఇప్పుడు చెప్పాను, దివ్యాంగుల దినోత్సవం అని చెప్పి. మనం ఇది విపిఆర్ ఫౌండేషన్ ద్వారా కేవలం సేవ కోసమే నిర్మించబడిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఫౌండేషన్ తరఫున ఈరోజు ఈ కార్యక్రమం, ఈ ట్రై సైకిల్స్ ఇక్కడ ఇవ్వబోతున్నాము. ఇది 7 నియోజకవర్గాల్లో పార్లమెంటు సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తలపెట్టిన కార్యక్రమం. కానీ ఫస్ట్ మన కోవూరు నియోజకవర్గంలోనే గతంలో 40 మందికి ఇవ్వడం జరిగింది. 40 మందికి ఇచ్చినప్పుడు నాకు చాలా మంది వచ్చి ఈ ట్రై సైకిల్స్ గురించి సార్ని నన్ను కోవూరులో ఇచ్చాం 40 ట్రై సైకిల్స్. అప్పుడు వాళ్ళు అడగడం జరిగింది. అప్పుడు మేము అంటే ఇంకా మనం సరిగ్గా దివ్యాంగులకి ఎక్కడెక్కడ సైకిల్స్ అవసరమో మనం కనుక్కోలేకపోయామని చెప్పి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఒక ఇద్దరు ముగ్గురుని పంపించి అక్కడి నుంచి ప్రతి ఇంటికి సర్వే చేయించి తీసుకున్న లిస్టే ఇదంతా. యాక్చువల్గా ఈరోజు ఉదయగిరిలో కూడా ఉండింది.